పదిహేను వందల పైన గజాలు మూడు వందల యాభై రూపాయలు చొప్పున గవర్నమెంట్ రేటుకి తీసుకున్నారు. ఇదే ప్లేస్ లో ఆవిడ పదిహేను వందలు ఇచ్చారు. మాకెందుకు వెయ్యి గజాలు ఇవ్వరు? ఆమె ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? ఏ బేసిస్ తో ఇచ్చారు?
అంటే మీరు అనేది ఒక పొలిటికల్ పార్టీలో, అధికార పార్టీలో ఒక మేయర్ గా ఉన్నారు, జిహెచ్ఎంసీ మేయర్ గా. మరి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మీద ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఎందుకంటే ఆవిడ మేయర్ గా ఏమేం చేస్తున్నారు, ఆ ఏరియాలో ఏం జరుగుతున్నాయి అవి కూడా బయట పెడతాను. ఈ గద్వాల విజయలక్ష్మి గారిని అరెస్ట్ చేయగలదా? గద్వాల విజయలక్ష్మి గారితో ఉన్న ప్రాపర్టీ లాక్కోగలదా? నా క్వశ్చన్ డైరెక్ట్ గవర్నమెంట్ కి.
బంజారాహిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయం తొలగింపుపై గత కొంతకాలంగా కొనసాగుతున్న నిరసనలు తాజాగా నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మెడకు చుట్టుకున్నాయి. పెద్దమ్మ తల్లి ఆలయం కోసం ప్రభుత్వానికి స్థలం కేటాయించాలంటూ భక్తులు కోరితే గజం రెండు లక్షల రూపాయలు చెబుతున్న అధికారులు సరిగ్గా రెండేళ్ల క్రితం అదే స్థలాన్ని గజం మూడు వందల యాభై రూపాయలకు ప్రస్తుత జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆమె బంధువులకు ఎలా కట్టబెట్టారంటూ సినీ నటి కరాటే కళ్యాణి ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై మేయర్ను సంప్రదించింది ABP దేశం. ఆమె స్పందిస్తూ ఆ స్థలం తన పేరుతో ఉన్నప్పటికీ తాను జీపీఏ హోల్డర్ను మాత్రమేనంటూ వివరణ ఇచ్చారు. ఇంతకీ కోట్ల రూపాయల విలువైన బంజారాహిల్స్ వివాదాస్పద భూమిపై నటి కళ్యాణి చేస్తున్న ఆరోపణలేంటి? ఆమె వద్ద ఉన్న ఆధారాలేంటి? మీరే చూడండి.
GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మిపై సినీ నటి కరాటే కళ్యాణి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏకంగా మేయర్ ఒక దేవాలయానికి సంబంధించిన భూమిని తక్కువ రేటుకే కాజేశారు. ఆ డాక్యుమెంట్లు అంతా కూడా తప్పులు లెక్కలు ఉన్నాయి, అన్యాయంగా భూమిని తీసుకున్నారు, నిబంధనలకు విరుద్ధంగా ఇప్పుడు ప్రస్తుతం GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మి తక్కువ ధరకే ప్రభుత్వ భూమిని కాజేశారని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. మనం మాట్లాడదాం, కరాటే కళ్యాణి ఎందుకు మేయర్ గద్వాల విజయలక్ష్మి టార్గెట్ చేశారు, ఆవిడ ఆరోపణలో వాస్తవాలు ఏంటనేది కూడా నేరుగా ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. కళ్యాణి గారు, మీ స్పీడ్కి ఎక్కడా కూడా బ్రేకులు లేవు. ఒక పక్క ఈ మధ్య కాలంలో పాకిస్తాన్కి సంబంధించిన ఒక వ్యక్తి హిందుత్వానికి సంబంధించి యువతని మోసం చేస్తున్నాడు, మత మార్పిడి చేస్తున్నాడు అన్నారు. ఓకే, ఆ విషయం గురించి కూడా మనం మాట్లాడదాం. అది పక్కన పెడితే ఇప్పుడు తాజాగా మేయర్ విజయలక్ష్మి మీరు టార్గెట్ చేశారు. ఏంటి, ఎందుకు ఆవిడ మీద మీకు అంత కోపం, పగ, కక్ష దేనికి?
టార్గెట్ నేనేం చేయలేదండి, నేను ట్రూత్ మాట్లాడుతున్నాను, నేను నిజాన్ని వెలికి తీయాలనుకుంటున్నాను. ఇప్పుడు మేము నేను ఇక్కడ సినీ నటిగా మాట్లాడలేదు. నేను సినీ నటిగా ఉన్నప్పటికీ కూడా నేను సోషల్ యాక్టివిస్ట్, హిందూ యాక్టివిస్ట్, నేను ఒక హిందుత్వవాదిగా, ఒక బీజేపీ లీడర్గా నేను అన్నింటిలోని నేను మాక్సిమం పార్టిసిపేట్ చేస్తాను. ఇప్పుడు ఏం జరిగిందంటే గద్వాల విజయలక్ష్మి గారు మేయర్ గారు రెండు వేల ఇరవై మూడులో ఆవిడ ఇక్కడ పెద్దమ్మ తల్లి పాత గుడి ఏదైతే ఉందో బంజారా హిల్స్ లో, ఆ బంజారా హిల్స్ లో గుడి దగ్గర మేము ఫైట్ చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేయించినప్పుడు కూడా గద్వాల విజయలక్ష్మి గారు కూతవేటు దూరంలో ఉంటారు. అక్కడే, అదే ఇప్పుడు నేను చెప్తున్నా ఈ ప్రదేశం దగ్గరే ఉంటారు. అక్కడ ఉన్నప్పుడు ఆవిడ మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ మా వాళ్ళందరూ, నేను వెళ్ళలేదు ఆ రోజు, వెళ్ళినప్పుడు కూడా మీరు గుమ్మం కూడా ఎక్కడానికి లేదు, మేము చెప్పినట్టు వినకపోతే అని హుకుం జారీ చేశారు, ఒక దొరసాని చేసినట్టు. సో ఇలాంటివి చాలా చాలా ఆవిడ అకృత్యాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ మేము విత్ ప్రూఫ్స్ తీసుకొచ్చి మేము ముందు కూర్చుంటాం, టీవీ ముందు వీలైతే ప్రెస్ మీట్ పెడతాం. అవన్నీ పక్కన పెడితే ఈ డాక్యుమెంట్ విషయం మాట్లాడితే రెండు వేల ఇరవై మూడులో ఈ డాక్యుమెంట్ ఆవిడ మూడు వందల యాభై రూపాయలు చొప్పున మొత్తం అంతా చూస్తే ఇందులో పదిహారు పదిహేను వందల పైన గజాలు మూడు వందల యాభై రూపాయలు చొప్పున గవర్నమెంట్ రేటుకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు గవర్నమెంట్ రేటు బంజారాహిల్స్ లో ప్రైమ్ లొకేషన్ లో మినిమం ఎక్కువే ఉంటుంది కదా, మూడు వందల యాభై పై చిలుకే ఉంటుంది కదా. నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి మేము ఇక్కడ రెసిడెంట్ కాబట్టి మీరు మాకు ఈ ఈ స్థలాన్ని మాకు రెగ్యులరైజ్ చేయండి అన్నారు. అంటే ఆవిడ మేయర్ కాబట్టి ఎప్పుడు రాత్రి రాత్రి రిలీజ్ అయినా ఏమైనా ఉంటాయి కదా నోటిఫికేషన్స్, వాళ్ళకే తెలుస్తుంది. ఆ తెలిసిన నోటిఫికేషన్స్ వాళ్ళ వరకు రెగ్యులరైజ్ చేసుకుని వెళ్ళిపోయారా? సామాన్యులకు తెలియలేదా? మరి రెగ్యులరైజ్ అయ్యేటప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా అంత తక్కువ రేటుకి ఎలా ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది. అప్పుడు ఆవిడ మేయర్. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నాడు కాంగ్రెస్ లోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ లోకి జంప్ అయ్యారు గవర్నమెంట్ మారంగానే. సో వాళ్ళ పదవులు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు మారొచ్చు పార్టీలు. మన కోర్టు కూడా తీర్పిచ్చింది, అందులో గెలిస్తే అందులోనే ఉండాలి, దాని గురించి ఏంటి తేల్చండి అని. ఇంకా అది ఇంకా తేలలేదు అంటే ఇప్పుడు వెళ్ళిపోవాలి, ఇప్పుడు పదవి తీసేయాలి. సో దానికన్నా ముందుగా పెద్దమ్మ తల్లి
అలా కాదు కళ్యాణి గారు, రెండు వేల ఇరవై మూడులో ఆవిడ కొన్నది భూమి అనుకుంటే రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు ఈ వివాదాన్ని బయటకు తీశారు? ఇప్పుడు ఎందుకు ఇదంతా రాద్ధాంతం చేస్తున్నారు అనేది నా ప్రశ్న.
రెండేళ్ల తర్వాతే బయటికి ఎందుకు వచ్చింది అంటే పెద్దమ్మ తల్లి గుడి విషయంలో ఆవిడ సపోర్ట్ చేయదు, వాళ్ళ మనుషులు సపోర్ట్ చేయరు, గవర్నమెంట్ సపోర్ట్ చేయదు. ఇదే గవర్నమెంట్ ప్రశ్నించాలి అంటే మా దగ్గర కొన్ని ఆధారాలు వచ్చాయి, మేము కూడా వెతుకుతాము ఏ లొసుగులు దొరుకుతారా అని. దొరికినప్పుడు ఆవిడ దొరికిన డాక్యుమెంట్స్ మాకు ఇప్పుడు దొరికాయి, ఎప్పుడు దొరికినాయి. కానీ టైం మనము మనం కూడా చూసి లీగల్ ఫైట్ చేయాలి అనుకున్నప్పుడు మేము ఆగాం. కానీ పెద్దమ్మ తల్లి గుడి విషయంలో ఎప్పుడైతే వీళ్ళు మిన్నకుండిపోయారో, గవర్నమెంట్ ఇంకా డెసిషన్ తీసుకోలేదో, మేము ఇది బయట పెట్టాం, దీన్ని మీరు స్వాధీనం చేసుకోండి, అప్పుడు పెద్దమ్మ తల్లి గుడి గురించి మీరు మాతో ఫైట్ చేయండి. భక్తులకి మీరు వెయ్యి గజాలు ఇవ్వడానికి మీ నోటితోనే వచ్చింది, మేము వంద రెండు వందలు కూడా అడగలేదు ఎప్పుడు. కానీ మీరే వెయ్యి గజాలు ఇస్తాం వేరే ధర ఇస్తామన్నారు. ఇదే ప్లేస్ లో ఆవిడ పదిహేను వందలు ఇచ్చారు, మాకెందుకు వెయ్యి గజాలు ఇవ్వరు?
అంటే ఆవిడ పేరుతో పదిహేను వందల గజాలు లేదు కదా, అందులో నాలుగు వందల పైసలు గజాలు ఆవిడ పేరుతో.
అవునండి, అవునండి, దీవానండి, బినామీలు ఉంటారు కదా, బినామీల పేరు మీద పెడతారు, వీళ్ళు డైరెక్ట్ గా పెట్టరు కదా. ఆవిడ పేరు మీద కొంత అయితే ఉంది కదా, ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ ఏమో ఉంది కదా. అలా ఉన్నవన్నీ కలిపి అందరూ కలిసి పదిహేను వందల గజాలు. మాకు తెలిసినంత వరకు ఇదంతా ఆవిడకి సంబంధించిన మనుషులు వాళ్ళ మనుషుల మీద ఉంది. ఏది ఏమైనా ఒక్క వన్ ఒక్క గజం వంద గజాలు ఉన్నా మాకు కావాల్సింది మేము ఒప్పుకోవండి. ఈవిడికి ఎలా ఇస్తారండి? లక్షల్లో ఉన్న లక్షల్లో ఉన్న పరిస్థితిని ఆమెకి ఇచ్చేసి ఆమె ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? ఏ బేసిస్ తో ఇచ్చారు?
అంటే మీరు అనేది ఏదైతే బంజారా హిల్స్ అనేది ఒక ప్రైమ్ ఏరియా, అక్కడ మూడు వందల మూడు వందల యాభై రూపాయలకి గజం అమ్మడం ఏంటనేది మీ ప్రధాన ప్రశ్న.
ప్రధాన ప్రశ్న. ఏ రోజు రెండు వేల ఇరవై మూడులో మూడు వందల యాభై ఉందా? లేదు కదా. మూడు వందల యాభై చెప్పున ఆవిడకి ఇచ్చినప్పుడు పెద్దమ్మ తల్లి గుడికి మీరు రెండు లక్షలు చెప్పున తహసీల్దార్ మమ్మల్ని ఎలా అడిగారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడట్లేదా? ఎర్రగడ్డ సబ్
ఏమడిగారు తహసీల్దార్?
మిమ్మల్ని?
రెండు లక్షల రూపాయలు చొప్పున గజానికి కట్టివ్వండి అని మన వాళ్ళందరూ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆవిడ వచ్చి కూలగొట్టించేటప్పుడు ఇది ప్రైమ్ లొకేషన్, రెండు లక్షలు గజం మీరు పట్టుకొని రండి రెండు కోట్లు అప్పుడు మేము ఇస్తామని చెప్పారు. సో దాని అర్థం ఏంటి? మీరు మీరు రెండు లక్షలు గజం ఇస్తే ఇస్తామన్న తహసీల్దార్కి ఇది కనిపించట్లేదా? ఎంఆర్ఓకి ఇది కనిపించట్లేదా? సీఎం రేవంత్ రెడ్డి గారికి కనిపించట్లేదా? ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇది కనిపించట్లేదా?
అంటే అమ్మవారికి ఆలయ భూమి అడిగితే గజం రెండు లక్షలు చెప్పారు, ఆ పక్కనే మేయర్కి మాత్రం మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చారనేది మీ ఆగ్రహం.
యాభైకి ఇచ్చారు. ఎస్, ప్రధాన ఆరోపణ, ప్రధాన ఆరోపణ ఆగ్రహం కూడా.
ఎస్,
భక్తులకైతే మీరు ఇవ్వరు, గుడికైతే ఇవ్వరు, ఈవిడికి ఎలా ఇచ్చారు? ఈవిడికి ఇచ్చింది నేను డాక్యుమెంట్స్ విత్ ఈసీతో వచ్చాను, మీరు నాకు దీనికి ఆన్సర్ ఇవ్వండి. నేను లీగల్ ఫైట్ చేస్తా, నేను వదలలేదు కామన్ సామాన్యంగా. ఎందుకంటే నేను నాయకుల దగ్గరికి వెళ్తే నాకు గవర్నమెంట్ వాళ్ళదే, ఆవిడ కూడా గవర్నమెంట్ లోనే భాగం. సో నేను ఎలా తీసుకుంటాను? నేను న్యాయపరమైన పోరాటం చేస్తాను, ఎంతవరకైనా వెళ్తా. ఈ మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చిన గజం ఇందులోనే రాసింది, ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే వెనక్కి తీసుకుంటామని. సో నేను అబ్జెక్ట్ చేస్తున్నా, వెనక్కి తీసుకోండి, అంతే కదా. మా అమ్మవారి గుడికి ఇవ్వలేనప్పుడు అక్కడ గొల్ల కురుములు చేసుకుంటుంటే చిన్న గుడి, ఆ గుడికి మీరు ఇంత రాద్ధాంతం చేసి మమ్మల్ని ఫైట్లు చేయించి అరెస్టులు చేసి ఇంత చేశారు. ఈ దొరసాని సంగతి ఏంటి? ఈ మేయర్ గారి సంగతి ఏంటి? ఆవిడ అధికారంలో ఉంటే ఏదైనా చెల్లుతుందా?
అది ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ దానికి ఒక జీవో ఇష్యూ చేసి ఆ మొత్తానికి ఇచ్చింది. అది ప్రభుత్వం సమ్మతితో ఇచ్చింది. వీళ్ళు కూడా ఇష్ట ప్రకారం దాన్ని తీసుకున్నారు. ఇప్పుడు అభ్యంతరం లేవనెత్తడం ఏంటి మీరు?
నైన్టీన్ నైన్టీ త్రీలో ఉన్నట్టుగా ఎలా ఇస్తారు త్రీ ఫిఫ్టీ రూపీస్ కి? అదే త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ప్రభుత్వం మాకెందుకు ఇవ్వదు అంటాను. అదే త్రీ ఫిఫ్టీ రూపీస్ కి పెద్దమ్మ గుడికి ఎందుకు ఇవ్వదు? పోనీ ఒకవేళ ఫ్రీగా ఇవ్వకపోతే మీరు ఇవ్వద్దు, ఇదే త్రీ ఫిఫ్టీకి ఇవ్వండి. ఇవ్వరు, ఇవ్వచ్చు కదా. మరి ఇప్పుడు ఇప్పుడు ప్రూఫ్ ఇక్కడ ఉంది కదా సార్. మీరు పెద్దమ్మ గుడికి మీరు అప్పుడు ఇవ్వలేదు, అప్పుడు ఆవిడకి ఎలా చేశారో మా భక్తులందరూ కోరుకుంటున్నాం, ఇంత ఫైట్ చేస్తున్నాం, మీరు ఆ విధంగా ఇవ్వండి, భక్తులందరూ కొనుక్కుంటారు. మీరు కొనుక్కోమంటే లేదు మేము ఇస్తాం ఫ్రీగా అంటే సంతోషం. కానీ ఈవిడికి ఇచ్చినప్పుడు ఆవిడికి ఎలా ఇస్తారు? అంత కాస్ట్లీ ఏరియాలో ఆవిడకి అంత తక్కువకి ఇచ్చినప్పుడు మాకైతే మాత్రం ఇంత ఫైట్ చేయిస్తున్నప్పుడు మేము ఎందుకు కోరుకోవాలి? మా దగ్గర ఉన్న పాయింట్ మేము పట్టుకుంటాం. ఈవిడికి ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అన్నది మా అప్పుడు గవర్నమెంట్ సమ్మతి అంటే ఎలా వస్తుంది సార్? సామాన్యులకి ఇస్తారా? నాకు ఇమ్మనండి. నేను అక్కడి నుంచి ఎన్నో నెలలుగా ఎన్నో సంవత్సరాలుగా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళని చూపిస్తా, వాళ్ళకి రెగ్యులరైజ్ చేస్తారా?
అక్కడెక్కడ ఉన్న కోకాపేటలోనే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో వంద కోట్లు పలికింది ఎకరం.
ఆ మరి ఇక్కడ ఇక్కడ అవ్వదండి. ఇక్కడ ఎంత ఎన్ని కోట్లు ఉంటుంది? అలాంటప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ రెసిడెంట్ గా ఉన్న వాళ్ళని నేను తీసుకొస్తా, వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి ఒక వంద వంద గజాల ఇల్లులు కట్టిస్తారా? కొన్ని వాళ్ళు కట్టుకుంటారు, ఇస్తారా ఇదే రేటుకి? ఇవ్వరుగా. ఆవిడకైతే సాధ్యమైంది, ఎందుకంటే ఆవిడ మేయర్ కాబట్టి. మేయర్ కాబట్టి అధికారులందరూ ఆవిడ అండదండతోనే నడుస్తున్నారు కాబట్టి ఆవిడ ఏదైనా చేయించుకోవాలి. ఎర్రగడ్డ సబ్ రిజిస్టర్ లో రిజిస్టర్ అయింది ఇది. ఎర్రగడ్డ సబ్ రిజిస్టర్ కి
మీరు ఎలా బయట తీశారు ఇదంతా కూడా? మీరే ఎందుకు ఇదంతా ఇప్పుడు బయటకు తీసి లెక్కలు చూపిస్తున్నారు? ఏంటి కారణం ఏంటి?
మరి మొన్న నేను ఏమను కదండి పెద్దమ్మ తల్లి గుడిలో, పెద్దమ్మ తల్లి గుడిలో నేనే ఏవన్ను. మరి పెద్దమ్మ తల్లి గుడిలో ఏవన్ గా ఉన్నప్పుడు మరి నాకంటూ ఒక నిఘా ఉంటది కదా, ఆ ఏరియాలో ఎవరు ఏం పని చేస్తున్నారు మేము ట్రై చేయాలి కదా ఆ ఏరియాలో. మేము వెలికి తీసేటప్పుడు దొరికింది ఇది.
మేము తీసుకోవాలనుకుంటే ఎలాగైనా చేస్తాం. ఎవరి మీద ఇప్పుడు ఎవరి మీద ఏమున్నా అన్ని ఎలిగేషన్స్ మేము తేగలం. ఎందుకంటే ఆవిడ మేయర్ గా ఏమేం చేస్తున్నారు, ఆ ఏరియాలో ఏం జరుగుతున్నాయి అవి కూడా బయట పెడతాను, మొత్తం అన్ని పెడతా. కానీ విత్ ప్రూఫ్, ఇలాగే విత్ ప్రూఫ్స్ తెస్తాం. ఊరికే మనుషులు కూడా తీసుకొస్తా, కొంతమందిని తీసుకొచ్చి కూర్చోబెడతా టీవీ ముందు. వాళ్ళు వచ్చి వాళ్ళే చెప్తారు వాళ్ళ నోటితో ఆవిడ ఏం చేశారు. ఊరికూరికే మనం మాట్లాడకూడదు బేగ్గా. కాబట్టి నేను ఈ పేపర్స్ దొరికే వరకు వెయిట్ చేశాను.
అమ్మవారి గుడికి మీరు ఎంత ఎన్ని గజాలు అడుగుతున్నారు మీరు ప్రభుత్వాన్ని? ప్రభుత్వం ఏం చెప్తోంది?
అమ్మవారి గుడికి మేము ఫస్ట్ నుంచి కూడా చిన్నదన్నా పర్వాలేదని చెప్పామండి. మేము ఏం అడగలేదు. వాళ్ళే వాళ్ళంతటి వాళ్ళే పదమూడు ఎకరాల్లో కొంత ప్లేస్ మేము ఇస్తాము, వెయ్యి గజాలు ఇంకో దగ్గర ఇస్తామని సర్వే చేయించుకున్నారు. మేము ఇంత కావాలి అంత కావాలి ఎవ్వరం అడగలే. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన వెయ్యి గజాలే కావాలని మేము అంటున్నాం. మేము వాళ్ళు చెప్పిందే వాళ్ళ నోటితో. సో ఎక్కడో మాకు వద్దు అక్కడ ఇవ్వండి అని అడిగారు. సో ఈవిడదైతే మాత్రం ఇది చాలా చాలా
ఎలా వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు ఆవిడ ఒక పొలిటికల్ పార్టీలో, అధికార పార్టీలో ఒక మేయర్గా ఉన్నారు, జిహెచ్ఎంసీ మేయర్గా. మరి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మీద ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు? అంటే ఈ ఆరోపణలతో ఆగిపోతుందా కరాటే కళ్యాణి, ముందుకెళ్తుందా?
అంటే ఇంకా ఎఫ్ఐఆర్ కూడా ఉందండి ఆవిడ పైన. ఆ ఎఫ్ఐఆర్ తీసుకున్నారా? ఇప్పుడు ఆవిడ పైన ఎఫ్ఐఆర్ ఉందండి. ఇప్పుడు సామాన్యుల పైన ఎఫ్ఐఆర్ అయితే కొన్ని రోజులు అటు ఇటు చేసి అవి చేసి ఇవి చేసి మనల్ని కోర్టులు తిప్పుతారు, అవి చేస్తారు ఇవి చేస్తారు, అరెస్టులు కూడా చేస్తారు. ఈవిడ పైన ఒక ఎన్ఆర్ఐ సెవెంటీ టూ ఇయర్స్ ఆవిడ జయమాల అని ఆమె చేస్తే ఇంతవరకు చిన్న ఆవిడ గురించి ఒక్క మాట కూడా ఎక్కడ రాయలేదు. అంతేకాకుండా చాలా ఈ ఎఫ్ఐఆర్ ఈవిడ అప్పుడే చేశారండి.
ఎప్పుడు కంప్లైంట్ చేశారండి ఆవిడ?
ఇదిగోండి ఇక్కడ ఉంది క్లియర్ గా, మీకు అన్ని ఉంటాయి, మీకు ఎఫ్ఐఆర్ ఇస్తాను చూడండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరు ఈ ఎఫ్ఐఆర్ గురించి కూడా పట్టించుకోలేదు. అంటే పెద్దవాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయినా పట్టించుకోరు, పేపర్లో మీలాంటి జర్నలిస్టులు రాసినా పట్టించుకోరు. జర్నలిస్టులు రాసి ఇన్ని ఉన్నాయి మా దగ్గర ప్రూఫ్స్, అవి కూడా ఎవరు పట్టించుకోలేదు. ఆవిడ ఏంటి అంటే సప్రెస్ చేసేస్తుంది ప్రతి ఒక్కరిని, మీరు ఇది బయట ఎస్టాబ్లిష్ చేయకండి అట్లా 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 అని ప్రతి ఒక్కరిని బెదిరిస్తారు. సో నాకైతే బెదిరింపులు రాలేదు, వస్తే నేను ఎదుర్కొంటాను వేరే విషయం. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఇంత పెద్ద ఆవిడ చిన్న ఆవిడ కాదండి, చట్టం ఎవరికి చుట్టం కాదు. ఇక్కడ ఈవిడ తీసుకున్న ఈ అమౌంట్, ఈ పరిస్థితి ఇదంతా నాకు దొరికిన తర్వాత నేను విత్ పేపర్స్ విత్ ఎఫ్ఐఆర్ వచ్చాను. దీన్ని నేను కోర్టుకే వెళ్తా డైరెక్ట్.
మేయర్ సైడ్ నుంచి ఎవరైనా మీతో మాట్లాడారా? దీని గురించి అడిగారా?
అస్సలు
మీరు ఎంత ఏంటి ఇలా చేస్తున్నారు మాట్లాడారా?
మాట్లాడలేదు. నిజాలే కదా సార్, ఎందుకు మాట్లాడతారు? ఇది వస్తుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారు? విత్ ప్రూఫ్స్ వచ్చాం మనం, ఇది కాదని వాళ్ళు అనలేరు కదా, లీగల్ డాక్యుమెంట్ కదా ఇది, క్లియర్ గా క్లియర్ గా ఉంది కదా, ఇదేమి సృష్టించింది కాదు, నేనే రాత్రి రాత్రి సృష్టిస్తే రాలేదు కదా. సో వాళ్ళు ఎవరు మాట్లాడడానికి లేదు. బట్ ఒకటైతే మాత్రం చెప్పగలను, నేనైతే మాత్రం పోరాటం చేస్తా. అంతేకాకుండా ఎక్కడెక్కడ కబ్జాలు ఉన్నాయి, ఎవరెవరు ఏ విధంగా పట్టారు అవి కూడా ఇస్తాను, అన్ని తీసుకుంటానండి. నేను ఒక పని పట్టుకున్నానంటే అది మాక్సిమం ట్రై చేస్తాను
అంటే బంజారా హిల్స్ లో పెద్దమ్మ తల్లి అమ్మవారి గుడి కోసం చుట్టుపక్కల ఏమేం జరిగింది, ఆ స్థలాల వ్యవహారం అంతా ఏంటని బయట పెడుతున్నారు మీరు.
అంతే. బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి గురించి ప్రభుత్వం మాట్లాడకుండా ఉన్న ఉన్న ప్రభుత్వం ఈ గద్వాల విజయలక్ష్మి గారిని అరెస్ట్ చేయగలదా? గద్వాల విజయలక్ష్మి గారి ఉన్న ప్రాపర్టీ లాక్కోగలదా? నా క్వశ్చన్ డైరెక్ట్ గవర్నమెంట్ కి. మీ గవర్నమెంట్ లో ఒక మేయర్ గా ఉన్న
అంటే అమ్మవారు అంటే గుళ్ళో ఉంటారు, రాజకీయంగా వాళ్ళకి లబ్ధి ఉండదు కదా. మిగతా నాయకులు అయితే పార్టీలు మారుతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ ప్రయోజనం ఉంటుంది, ఓట్ బ్యాంక్ ఉంటుంది.
అమ్మవారు అమ్మవారి భక్తులు ఓటు బ్యాంక్ లేదా? అమ్మవారి భక్తులు ఓటు బ్యాంక్, హిందువులు ఓటు బ్యాంక్ లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి కదండి, చూపిస్తారు. అమ్మవారి భక్తులు అమ్మవారు గుళ్ళో ఉంటారు, కానీ అమ్మవారి భక్తులు బయటే ఉంటారు. అమ్మవారి భక్తులు బయటే ఓట్లు వేయడానికి రెడీగా ఉంటారు. సో మేమందరం అమ్మవారి భక్తులం. డైరెక్ట్ గా అమ్మవారు రాదు, అమ్మవారు మాకు ఇలా ఇస్తుంది హింట్స్, ఇలా ఇస్తుంది హింట్స్, అమ్మవారు మాకు ఇవన్నీ చూపిస్తుంది. సో మేము ఫైట్ చేస్తాం.
అంటే గుడికి సంబంధించి తీగలాగితే మేయర్ విజయలక్ష్మి డొంక కదిలింది.
దొంగ కదిలింది, ఆవిడ భూదాహంతో బయటపడింది. భూదేవి అంటే భూదేవితో సమానమైన అమ్మవారి కోసం మేము ఫైట్ చేస్తే అమ్మవారు ఆవిడ భూదాహాన్ని బయటపెట్టింది. సింపుల్, అంతే.
మేయర్కి ఏం చెప్పబోతున్నారు?
మేయర్ గారు మీరు ఏమైనా కావచ్చమ్మా, మీరు ఎంత పెద్ద స్థాయిలో ఉండొచ్చు, మీ ఫ్యామిలీ పెద్దది అయి ఉండొచ్చు, ఒక దొరసాని లాగా మీరు బిహేవ్ చేస్తారు, అది మాకు తెలుసు, మీకు తెలుసు. మీరు ఈ రెడీగా మీ స్థలాన్ని కోల్పోవడానికి సిద్ధంగా ఉండండి. మేము మా ఫైట్ చేస్తాం ఖచ్చితంగా, మీ మీద మేము లీగల్ ఫైట్ చేస్తాం. మా భక్తులందరూ కలిసి మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తున్న దానికి మీరు సమాధానం చెప్పాలి. మీ నోటి నుంచి ఈ లీగల్ గా ఎందుకు ఎప్పుడు తీసుకున్నారు, మీరేం ఫ్రీడమ్ ఫైటరా, మీ ఫాదర్ ఫ్రీడమ్ ఫైటరా, మీకు ఎందుకు ఇచ్చారు గవర్నమెంట్, ఎందుకు కట్టబెట్టారు, మీరు రాత్రి రాత్రి మీరు ఎలా జీవోలు విడుదల చేసుకుని ఎలా చేసుకున్నారు, ఇవన్నీ మాకు వివరాలు కావాలి. అంతేకాకుండా మీ తాలూకు వివరాలు అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి, మేము అన్ని బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు మాత్రం ఓపెన్ గా చెప్తున్నా, మీరు చేసింది పద్ధతి కాదు. పెద్దమ్మ తల్లి గుడిలో మా ఇంటి గుమ్మం కూడా ఎక్కొద్దన్న మీకు అమ్మవారే చూపిస్తుంది. మీ గురించి మేము ఎంతవరకైనా ఫైట్ చేస్తాం. మీ స్థలాన్ని మేము లాక్కునే దాకా వదలం.
అదండి, ఇది ఏదైతే కరాటే కళ్యాణి చెప్తున్నది ఒకటే, వడ్డించేవాడు మనవాడైతే చివరి బంతిలో కూర్చున్నా కానీ అందాల్సినన్ని అందుతాయనేది కరాటే కళ్యాణి ప్రధాన ఆరోపణ. ఇది కూడా దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఆవిడ మీడియా ముందు చూపిస్తున్నారు. ఏవైతే దాదాపు అంటే రెండు వేల ఇరవై మూడులో రెండేళ్ల క్రితం గజం మూడు వందల యాభై రూపాయలు చొప్పున బంజారా హిల్స్ లాంటి ప్రైమ్ ఏరియాలో ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుతం GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మి దాదాపు పదిహేను వందల గజాలు అంటున్నారు. అంటే వివిధ వ్యక్తుల పేర్ల మీద ఆవిడ కాజేస్తారు, లేదంటే అధికార పార్టీని ఒప్పించి జీవోలు జారీ చేయించి తీసుకుంటారనేది ఆరోపిస్తున్నారు. చూద్దాం దీనికి సంబంధించి మేయర్ గద్వాల విజయలక్ష్మి ఏ విధంగా స్పందిస్తుందో. శశి ABP Desam, Hyderabad.